Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఐకానిక్ సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ సెక్రటేరియట్ టవర్స్కి సంబంధించిన పనులు అయితే మొదలైపోయినాయి. ఈ సెక్రటేరియట్ టవర్ 1, టవర్ 2కి సంబంధించిన పనులు కానీ 3, 4, 5 సంబంధించిన పనులన్నీ ఈ స్టార్ట్ అయిపోయినాయి. కానీ కొంతమంది కొన్ని ఫేక్ ప్రచారాలు అయితే చేస్తున్నారు. Amaravati రీజియన్లో గత కొన్ని రోజులుగా వర్షాలు అయితే పడుతున్నాయి. Amaravati రీజియన్ అనే కాదు, ఏపీ వ్యాప్తంగా వర్షాలు అయితే పడుతున్నాయి. వర్షాలు పడుతుంటే మళ్ళీ ఐకానిక్ టవర్స్ మునిగినాయి అని చెప్పి కొన్ని ప్రచారాలు అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే ఏమీ లేదు. ఇక్కడ ఏంటంటే కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఈ ల్యాండ్ మొత్తాన్ని అయితే క్లియరెన్స్ చేసుకొని ఆ గ్రావెల్ తోలుకొని అంతా చదును చేసి లెవెలింగ్ చేసుకుంటున్నారు. అలాగే కొంతమంది కార్మికుల్ని దింపుకొని ఆ కార్మికులతో ఈ సైట్ క్లియరెన్స్ చేసుకోవడం కానీ, అలాగే మెయిన్ టవర్ ఈ బిల్డింగ్ నిర్మాణం ప్రాంతంలో ఈ ఐరన్ మెటీరియల్ని, డ్యామేజ్ అయిన ఐరన్ మెటీరియల్ని తొలగించుకోవడం కానీ అన్ని పనులు అయితే జరుగుతున్నాయి. కంటిన్యూస్గా ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ 5 ఐకానిక్ టవర్స్కి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చూపిస్తాను. అలాగే అసెంబ్లీకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి ఈ 5 ఐకానిక్ టవర్స్ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రోజులుగా కంటిన్యూస్గా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈరోజు డేట్ వచ్చేసి నేను వీడియో షూట్ చేసిన డేటు 26 జూలై అనమాట. ఇది సాయంత్రం పూట 5:30 తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. అప్పుడే వర్షం అయితే ఆగింది. కంటిన్యూస్గా కొన్ని రోజులుగా వర్షాలు పడుతూ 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 ఈ ఆగిన రోజే నేనైతే వీడియో షూట్ చేశాను. వీడియో షూట్ చేసినప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. కానీ కొంతమంది ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర వాటర్ వచ్చేసి పనులు ఆగిపోయినాయి అని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. పనులైతే ఆగలేదు, కంటిన్యూస్గా పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. సరిగ్గా ఈ నెల రోజుల క్రితమే ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి LOAL అయితే ఇచ్చారు, కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి. ఇందులో టవర్ 1 నిర్మాణం కోసం 882.47 కోట్ల రూపాయలతో ఈ NCC వాళ్ళకి LOA ఇచ్చారు. అలాగే టవర్ 1, 2 నిర్మాణం కోసం షాపూర్జీ పల్లంజీ సంస్థ వాళ్ళకి 1487 కోట్ల రూపాయలతో LOA ఇచ్చారు. అలాగే టవర్ 3, 4 నిర్మాణం కోసం L&T company వాళ్ళకి 1303.85 కోట్ల రూపాయలతో LOA అయితే ఇచ్చారు. కానీ గత 2 నెలలుగా ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులైతే స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కటిగా. టవర్ 1, టవర్ 2 షాపూర్జీ పల్లంజీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ రెడీ చేసుకొని బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేసుకొని ఈ టవర్స్ దగ్గర డ్యామేజ్ అయిన ఐరన్ మెటీరియల్ మొత్తం తొలగించి కొత్త ఐరన్ మెటీరియల్ దింపుతున్నారు. అలాగే ఈ రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర ఉన్న ఐరన్ ఏదైతే ఉందో పైన పిల్లర్స్ పైన ఉంటాయి చూసారా, ఆ ఐరన్ రాడ్లన్నింటినీ సరి చేసుకోవడం కోసం ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఆ ఐరన్ రాడ్స్ని కూడా సరి చేసుకుంటున్నారు. ఆ పనులన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా కొన్ని మిషనరీస్ని వాటిని కూడా ఇంకా దింపబోతున్నారు. ఆ మిషనరీస్ పరంగా ఏంటంటే మనకి ఇది డయాగ్రిడ్ టెక్నాలజీతో నిర్మిస్తున్న ఈ ఐకానిక్ టవర్స్ అన్నమాట. ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఈ మిషనరీస్ని అన్నీ తీసుకొచ్చి వీటి నిర్మాణం అయితే చేస్తారు. ఈ 5 ఐకానిక్ టవర్స్లో 4 వచ్చేసి సచివాలయం టవర్లు, 5వ టవర్ వచ్చేసి GAD tower అంటారు. ఈ 4 iconic towers G+ basement plus 39 ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. 5వ టవర్ వచ్చేసి G+ 49 ఫ్లోర్స్తో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టవర్ 1, టవర్ 2 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ టవర్స్ దగ్గర మనకి ఎక్కడా వాటర్ అయితే ఉండదు. ఇప్పుడిప్పుడే ఈ ల్యాండ్ ఏరియా ఏదైతే ఉందో చుట్టూతర కనిపించే ల్యాండ్ ఏరియా, ఆ ల్యాండ్ ఏరియాని కూడా సరి చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ల్యాండ్ ఏరియా మొత్తం సరి చేసుకుంటే ఈ టిప్పర్లు కానీ ఆ లారీలు తిరగడానికి చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. అలాగే ఈ టవర్లకి వెళ్ళడానికి దారులను కూడా క్రియేట్ చేసుకున్నారు. ఆ దారులు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది టవర్ 2 ఇది. ఈ టవర్ 2 వైపు కూడా పైన ఐరన్ మెటీరియల్ సరి చేసుకోవడానికి ఇక్కడ సైడ్ అంతా వేసుకున్నారు, మీరు చూడొచ్చు. గత 5 సంవత్సరాలుగా ఈ నీటిలోనే ఉండడంతో ఐరన్ మెటీరియల్ అయితే కొంతవరకు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయిన వాటికైతే తొలగించేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది కార్మికులు ఈ పైకెక్కి మరీ ఈ పనులైతే చేసుకుంటున్నారు. ఇది టవర్ 2 దగ్గర. మీకు సైడ్ వైపు వాటర్ కనిపిస్తుంది చూసారా, అటువైపు అంతా వాటర్ అయితే ఉంది. అలాగే ఇది టవర్ 3, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. గత 5-6 రోజులుగా కంటిన్యూస్గా వర్షాలైతే పడతానే ఉన్నాయి, ఎక్కడైతే ఆగలేదు. అందుకనే నేను వీడియోస్ కూడా షూట్ చేయలేకపోయాను వర్షాల కారణంగానే. వర్షాల కారణంగా వీడియోస్ పరంగా ఏంటంటే డ్రోన్ ఎగరేయడానికి అవకాశం అయితే ఉండదు, అందుకని వీడియోస్ తీయడానికి అయితే లేట్ అయింది. ఇప్పుడు వర్షం ఆగింది కాబట్టి నేను వీడియోస్ తీసి మీకు చూపించగలుగుతున్నాను. ఎప్పుడైనా వర్షాలు స్టార్ట్ అయితే ఎందుకని ఐకానిక్ టవర్స్ మీద ఇలా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ మనకి ఐకానిక్ టవర్స్ పరంగా ఎటువంటి ఇది లేదు. ఎప్పటికప్పుడు ఈ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఆల్రెడీ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి వీటికి సంబంధించిన టెండర్లు అప్పచెప్పేశారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. వాళ్ళే ఎక్కడైనా వాటర్ ఒక మూలన వాటర్ వచ్చినా వాళ్ళే వాటర్ని తీపించుకోవడం కానీ పనులు అయితే చేసుకుంటూ వెళ్తారు.
Amaravati core capital ఏరియాలోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర ఈ 7 ఐకానిక్ టవర్స్, ఐకానిక్ బిల్డింగ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. 5 వచ్చేసి సచివాలయం, హెచ్ఓడి టవర్లు, ఒకటి అసెంబ్లీ, ఇంకోటి హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ 7 ఐకానిక్ బిల్డింగ్స్ కనుక కంప్లీట్ అయితే ప్రపంచ స్థాయి రాజధాని అవడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. అందుకనే అనుకుంటా ఈ నెగిటివిటీ ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు. ఈ బిల్డింగ్స్ కనుక కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన సెక్రటేరియట్ టవర్స్ అవుతాయి. ఈ ఐకానిక్ బిల్డింగ్స్ 7 కంప్లీట్ అయితే ప్రపంచ స్థాయి రాజధాని అవడానికైతే చాలా అవకాశం ఉంటుంది. అలాగే రాజధానిలోని హైకోర్టు, శాసనసభ, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారుల నివాస భవనాలు సహా మొత్తం పాలనా వ్యవస్థ కొలువుతీరే పరిపాలన నగరంలో ప్రధాన మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. 1052.67 కోట్లతో ఈ పనులైతే చేపట్టేందుకు పాలనపరమైన అనుమతులైతే రీసెంట్గానే ఇచ్చారు. రహదారులు, డ్రైన్లు, తాగునీటి, మరుగునీటి పారుదల వ్యవస్థలు, విద్యుత్ కమ్యూనికేషన్ కేబుళ్లు వంటివి భూగర్భంలో వేసేందుకు డక్టుల నిర్మాణం, మొక్కల పెంపకం వంటి పనులను ఈ నిధులతో అయితే చేపడతారు. ఇక్కడ మీరు టవర్ 5 దగ్గర సిచ్యువేషన్ చూడొచ్చు. ఈ సైడ్ల వైపు ఉన్న ఈ రాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిచేసి ఈ చుట్టూతర ఉన్న వాటిని అయితే మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు కొంతమంది కార్మికులు. ఇదే మనకి అతి ఎత్తైన టవర్ నిర్మించే ప్రాంతం ఇక్కడ. అలాగే మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఎన్సిసి కంపెనీకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్. అది రీసెంట్గానే కట్టుకున్నారు బ్యాచింగ్ ప్లాంట్. ఈ 5 టవర్స్కి ఆపోజిట్ డైరెక్షన్లోనే మనకి అసెంబ్లీ భవన నిర్మాణం అయితే జరుగుతుంది. దాదాపు 104 ఎకరాల విస్తీర్ణంలో ఈ అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళైతే టెండర్ దక్కించుకున్నారు. ప్రజెంట్ ఈ అసెంబ్లీ భవనం కోసం ఈ ఫైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. పైలింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన 2 నెలల క్రితం ఈ మట్టి పరీక్షలు అయితే చేశారు. మొత్తం 90 పాయింట్లో. ప్రజెంట్ ఇప్పుడు మట్టి పరీక్షలు కంప్లీట్ చేసుకొని పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అలాగే అటు టవర్ 1, టవర్ 2 వైపు కనిపించే వచ్చేసి షాపూర్జీ పల్లంజీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అది. ఇక్కడ నుండి మొత్తం టవర్స్ మీరు చూడొచ్చు.
ఈ అసెంబ్లీ భవన నిర్మాణం కోసం పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కానీ ఇక్కడ వర్షాలు పడడంతో కొంచెం బురద బురదగా అయితే ఉంది ఈ నేలంతా. ఇక్కడ పైలింగ్ వర్క్స్ కంప్లీట్ చేశారు రీసెంట్గానే. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. ఈ అసెంబ్లీ భవనం నిర్మాణం వచ్చేసి బేస్మెంట్ G+3 ఫ్లోర్తో అయితే ఉంటుంది. దీనిపైన మనకి ఒక ఐకానిక్ టవర్ అయితే వచ్చింది. ఆ టవరే 250 మీటర్ల హైట్లో అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఆలోచించుకోండి, 250 మీటర్ల హైట్ అంటే ఎంత హైటో. మనకి ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం. అది 192 మీటర్ల హైట్లో అయితే ఉంటుంది. ఈ అసెంబ్లీ భవన నిర్మాణం వచ్చేసి 250 మీటర్ల హైట్ అంటే దానికి 58 మీటర్లు ఇంకా హైట్ ఎక్కువ అనమాట. అంత హైట్లో అసెంబ్లీ భవన నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక్కసారి ఈ అసెంబ్లీ గనక కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దో కూడా మీరు ఆలోచించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.